మేము వాళ్ళు చేసుకుంటున్నారు కదా, మేము ప్రశాంతంగా ప్ర ప్రసారం చేసుకో, మాకేం కొత్త కాదు. మేము ఇరవై రోజుల నుంచి తిరుగుతున్నాం. బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చిండు. సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాను, బ్యారికేట్లు కూడా తన్ని వచ్చిండు. కొజ్జా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి. వాళ్ళకి అలవాటు కొజ్జా రాజకీయాలు, రౌడీయిజం చేయటం. మేము ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము అనకూడదు అని సరే ఎవరి ప్రసారం వాళ్ళది ఎవరిది వాళ్ళకు ఉంటుందని మేము ప్రశాంతంగా ఉన్నాం. ఈ రోజు సిరిగిరిపాటు మేము వచ్చాము. ఎల్లు ఏ ఊరైనా వెళ్తాం, సిరిగిరిపాటు మేము ప్రశాంతంగా చేసుకుంటున్నాం. ఊళ్ళో వాళ్ళని అడగమనండి, మేము ఏమన్నా గొడవ చేసామా? మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు చేసుకెళ్ళిన ఇళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మా అని అడుగుతున్నాం. మేము అంతకు తప్పితే మేమేం ఏమన్నా గొడవలు చేసామా? మా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక మాట అన్నారేమో కనుక్కోమనండి. పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటున్నారు. ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా? ఇప్పుడు ఎస్ఐ కూడా దెబ్బలు జరిగినాయి కదా, మేము అంతకుముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులకు అండగా ఉంటున్నారు, ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఎవరు గొడవ చేసిండ్రు, ఎవరు చేసిందని. కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతిగా చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డి. ఆడవాళ్ళ మీద ప్రతాపం ఉంటే మా వారి మీద చూసుకోమని, మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా. వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం ఏంది అసలు? మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నాం, చూడండి ఏ ఊర్లోనైనా ఒక్క గొడవ ఏంది అన్నా కూడా మేము పట్టించుకో. అనంతరమ్మ మనం అడగ ఓటు అడగటానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటారు, నువ్వు గమ్మును రాని, మేము మెలకుండా గమ్మును వచ్చేస్తాం. ఏ సిరిగిరిపాటు అంత వాళ్ళకి అంత గొప్ప, మాకు రారా మాచర్ల రారా, వాళ్ళు మాచర్లలో తిరగరా, వాళ్ళదేనా సిరిగిరిపాడు, మాకు లేరా? నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి. వాళ్ళకి మడ్డలు చేసే అలవాటు, రా ఆడవాళ్ళ మీద ఎగబట్టం చేయటం వాళ్ళకి అలవాటు.
మేము మా పాటికి మేము ప్రచారం చేసుకుంటుంటే ప్రశాంతంగా జరిగింది. అందరం భోంచేద్దాం కదా అని ఒక ఇంటి దగ్గర ఆగాను ఒక్కసారిగా మా మీద దాడి చేశారు. ఆడవాళ్ళని కూడా చూడకుండా ఇది ఏమన్నా బ్రహ్మారెడ్డి ముఠాకి ఏమన్నా న్యాయంగా ఉందా? పరిగెత్తుతూ మేము పడిపోతే నా చెయ్యి ఫ్రాక్చర్ అయిందో ఏమైందో తెలియదు, విపరీతమైన నొప్పులేస్తుంది. ఒక్కసారి ఆడవాళ్ళ మీద దాడి చేయటం ఒక నాయకుడికి అతని కార్యకర్తలకి ఇదేమన్నా మంచి లక్షణమా? ఇదేనా నువ్వు తీసుకొచ్చే మంచి మార్పు అంటే? నువ్వు నువ్వు కోరుకుంటుంది ఇలాంటి రాజకీయాన్ని? మేము ప్రశాంతమైన రాజకీయాన్ని మేము ప్రజలకు అందిస్తే నువ్వు ఇట్లాంటి దుర్మార్గపు రాజకీయాన్ని ఆడవాళ్ళ మీద నీ ప్రతాపం చూపించాలంటే మంచి చేసి చూపించు, అంతేగాని ఆడవాళ్ళ మీదకి జనాన్ని పంపించి ఆడవాళ్ళను కొట్టేయడం, ఆడవాళ్ళను బెదిరిపోయేలాగా చేయడం ఇది మనిషి లక్షణం కాదు, మగతనం కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే చేత అయితే ప్రజల్ని కాళ్ళ బతిమలాడుకొని మంచితనాన్ని చూపించుకోవాలి. కానీ ఇలా ఆడవాళ్ళ మీద పంపి రోజు ప్రశాంతంగా ప్రచారం చేస్తుంటే ఈ సిరిగిరిపాడు వచ్చిన తర్వాత ఈ రాజకీయ కక్షలేంటి అంటే కడుపులో మీరు ఎంత కుట్ర పెట్టుకుంటే ఒక్కసారి మేమందరం ఒక చోట ఉన్నప్పుడు దాడి చేశారు. ప్రశాంతంగా జరిగిన దాన్ని ఈ ఇరవై ఐదు రోజుల నుంచి ప్రతి ఊర్లో గొప్పగా ఆదరణ పొందాము. ఈ ఊర్లో అంతకంటే ఎక్కువ ఆదరణ మాకు వస్తుందని చెప్పి కడుపులో కక్ష పెట్టుకొని ఆ ముఠాగా వచ్చి ఒక్కసారిగా మా మీద దాడి చేశారు. చూడండి ఎంతమంది దెబ్బలు తగిలినాయి, ఇంకా చాలా మంది కింద పడ్డారు.
ఏమన్నా న్యాయంగా ఉందా? దయచేసి అందరూ కూడా చూడండి, ఇది రేపు బ్రహ్మారెడ్డి గాని చంద్రబాబు నాయుడు గాని వస్తే జరిగేది ఇదే. ఆడవాళ్ళని ఇలా చేశారంటే రేపు మగవాళ్ళని ఏం చేస్తారు? మమ్మల్ని బయట తిరగనిస్తారా రేపు వీళ్ళు అధికారంలోకి వస్తే? దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం అమ్మా, ఇప్పుడైనా కళ్ళు తెరిచి చూడండి, మమ్మల్ని చూడండి, మా బాధ చూడండి. ఎంత.